పోయిన ఎన్నికల్లో 5 లక్షల ఓట్ల తేడాతో ఓడిపోయాం. వైసీపీ అధినేత జగన్ 5 ఏళ్లుగా చెబుతున్న మాట ఇది. ఈ 5 లక్షలకు తోడు మరికొన్ని ఓట్లు తీసేస్తే లెక్క సమమై గెలుపు తమదేనని నమ్మిన వైసీపీ నేతలు వాటిని తీసివేసే పనిలో పడ్డారు. ఇందుకు తప్పుడు ఫిర్యాదులు చేశారు. ఇప్పుడు ఆ బాగోతం బయటపడింది. ప్రభుత్వం సీరియస్ గా తీసుకుని సిట్ వేయడంతో వైసీపీ నేతల కుట్రలకు చెక్ పడింది. రాష్ట్రంలో అర్హులైన వారి ఓట్లు గల్లంతు చేసేందుకు యత్నించిన కుట్రదారులు, సూత్రధారుల గుట్టురట్టు చేసేందుకు ప్రత్యేక దర్యాప్తు బృందం రంగంలోకి దిగింది. ఆంధ్రప్రదేశ్ అగ్నిమాపక విపత్తుల నిర్వహణ శాఖ డీజీ సత్యనారాయణ నేతృత్వంలో ఈ సిట్లో గుంటూరు రేంజ్ ఐజీ మీనా, అనంతపురం, కర్నూలు, ఏలూరు, విశాఖపట్నం డీఐజీలు Kranti Rana Tata, Nagendra Kumar, Trivikram Varma, Palaraju, Guntakal railway SP Siddharth Kaushal, police computer services DSP Rajendra ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల ఫామ్ 7 దరఖాస్తుల ద్వారా ఓట్లు తొలగించేందుకు వైసీపీ కుట్ర పన్నిందని ఆరోపణలు వచ్చిన సంగతి తెలిసిందే. వీటిని క్షుణ్ణంగా పరిశీలించిన ఎన్నికల రిటర్నింగ్ అధికారులు ఎక్కడికక్కడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. 13 జిల్లాల్లో సుమారు 400 వరకు కేసులు నమోదయ్యాయి. బాధితుల్లో అత్యధికులు tdp సానుభూతిపరులు ఉండగా ఫామ్ 7 దరఖాస్తులు పెట్టింది వైసీపీ నేతలేనని వెల్లడైంది. పైగా ఈ దరఖాస్తులు పెట్టింది తామేనని వైసీపీ అధ్యక్షుడు జగన్ నెల్లూరులో సభాముఖంగా అంగీకరించిన సంగతి తెలిసిందే. దీంతో రాష్ట్ర ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. ఈ వ్యవహారంపై నిజాలు నిగ్గు తేల్చేందుకు సత్యనారాయణ ఆధ్వర్యంలో సిట్ సభ్యులు శుక్రవారం సాయంత్రం మంగళగిరిలోని రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయంలో సమావేశమయ్యారు. సూత్రధారులు, కుట్రదారులు, పాత్రదారుల ఆచూకీ కనుక్కోవడానికి రంగం సిద్ధం చేశారు. గుంటూరు జిల్లా తుళ్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన మొదటి కేసు గురించి ఆ జిల్లా ఎస్పీ రాజశేఖర్ బాబు మాట్లాడుతూ, ఏమాత్రం చదువురాని 78 ఏళ్ల వృద్ధుడి పేరుతో 27 దరఖాస్తులు అప్లోడ్ అయ్యాయన్నారు. విచారణ నిమిత్తం వెళ్లిన పోలీసులకు మంచంలో లేవలేని స్థితిలో ఉన్న ఆయన్ను ప్రశ్నిస్తే తనకు తెలియదని స్పష్టం చేసినట్లు చెప్పారు. బ్రతికున్న వారి ఓట్లు తొలగించాలని, చనిపోయిన వారి పేర్లతో ఈసీకి ఫిర్యాదులు అందాయని సిట్ అధిపతి సత్యనారాయణ వెల్లడించారు. రిటర్నింగ్ అధికారుల ఫిర్యాదులపై దర్యాప్తు చేయగా పలు కొత్త అంశాలు బయటపడ్డాయన్నారు. తప్పుడు ఫిర్యాదులు చేసిన వారిపై చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. క్షేత్రస్థాయిలో దర్యాప్తు పోలీసులు చేస్తారని, వారికి అవసరమైన సహకారం, సూచనలు సిట్ నుంచి అందిస్తామన్నారు. ఐపీ అడ్రస్ల ఆధారంగా బాధ్యులు తప్పక బయటకు వస్తారని చెప్పారు. అర్హుల ఓటు కాపాడేందుకు సాయశక్తులా కృషి చేస్తామని, ఓటర్లు కూడా వెబ్సైట్లో తనిఖీ చేసుకోవాలని సూచించారు. ప్రభుత్వం తీసుకున్న కఠిన చర్యలతో వైసీపీ నేతలు కుదేలయ్యారు.